బయలుదేరినట్టున్నావు ఓ సినీసకులు శ్రీకాకుళం ఆడవులు పట్ట పని మీద పట్నం వెళ్తుంటే ఎదురొచ్చి ప్రశ్న అయితే వచ్చేటప్పుడు నాకు నల్ల పూసులు పట్టరావు దండ కడతాను అవును అబ్బాయి అమ్మాయి ఒకరికొకరు నచ్చారంట వాళ్ళ జంటను పెద్దలు మెచ్చారంట త్వరలోనే మంచి ముహూర్తం ఉందంట ఇక పెళ్ళికి ఆలస్యం ఎందుకంటే మాటలు మంగళగిరి కోటలు దాడుతున్నాయంటే నా జోలికి వచ్చామంటే అద్దరిపోగలదు జాగ్రత్త ఎందుకలా శివాలెత్తిపోతావు నేను చెప్పింది నల్ల పొసలు తెమ్మను నా బొమ్మల పెళ్లి కోసం మన ఇద్దరు మధ్య పెళ్లి మాటలు వచ్చేసరికి సన్నయి మేడం ఎంత బ్రహ్మాండంగా మైపోతుందా బ్రహ్మాండంగా ఉనికిపోతున్నట్టుందా వాయిద్యం హనుమంతు హనుమంతు ఏమిట్రా పావు హనుమంతు పోయిందిరా అమ్మయ్యాపితే ఎక్కడ కాటేస్తుందో అని ఇంకెప్పుడు వచ్చారు నగ్గా పిపిరి బయట లక్ష్మి పని మీద పట్నం వెళ్తున్నాను సాయంకాలం కల్లా తిరిగి వస్తాను వచ్చేటప్పుడు నీకోసం మంచి బహుమతి తీసుకొస్తాను చెప్పను తీసుకొచ్చి చూపిస్తాను చూడు బాబు ఈ డబ్బు పట్నం తీసుకెళ్ళి ఈ అడ్రస్ లో ఉన్న దుర్గమ్మ గారికి ఇవ్వు అలాగేనండి చూడు నాయనా ఈ విషయం గుట్టుగానే ఉంచు సరేనండి ఏమి నా గిలిగిలి పెట్ట నువ్వు నాకు చక్కలిగిలి పెట్ట నా నేను నేనుంటే ఎట్ట ఆ చెస్తా కారు చెస్తా తుంపుతా జాకెట్ తుంపు లంగా పీగుతా పైట చెప్ చేస్తా ఏయ్ చెస్తా ఆడపిల్లని అన్యాయం చేస్తావురా ఆగు ఆగు స్టాప్ ఎవరు ఎవరు ఎవరునో నేను నిన్న అన్యాయం చేయడమే అప్పచ్చి చెప్పవే నా గురించి ఆ కుప్పచ్చి ఎవరైనా ఓ మా చర్చ మైకిలా వచ్చి నాలావర్న ఉద్దికేస్తున్నా అదేవిటమ్మా నిన్ను బలాత్కరిస్తున్నాడు నరసావు గారు అవుననుకోండి ఈయనకి సరదా పట్టుకోబోతుంటే పరిగెత్తాలి మీద పడితే అరవాలి అప్పుడప్పుడు కరవాలి ఇల్లంతా దొరకకుండా దొరలాలి అప్పుడు గాని ఈయనకి తృప్తిగా ఉండదు కరెక్ట్ దీనినే మా తరల భాషలో ముద్దుగా రేపు అంటారు మీ బోడి తెలుగులో బలత్కారము అంటారు ఓరి నీ రేపుని రాజమండ్రి రేవులో అవుతా అది సరే దుర్గమ్మ గారు ఇల్లిదేనా అవును కొత్తపల్లి నుంచి అన్నపూర్ణమ్మ గారు డబ్బు పంపించారు డబ్బు తెచ్చబా నా బుద్దుల మనట బాపు ఏది ముట్టుకొని నేను జేబు లే బలవంత రే రే గుడిని జబ్బు చూసి ఉంటుంది ఏం చేస్తున్నావు ఎవరి అబ్బాయి కొత్తపల్లి అత్త నుంచి సొమ్ములట్టుకొచ్చాడే తల్లి ఇదిగోనమ్మా వెయ్యి రూపాయలు ఇక నేను వెళ్తాను అన్నపర్ణమ్మ గారికి అన్నా చెప్పాలా నా బొంద ఇలా వంద వెయ్యి పంపితే కుదరదు ఈసారి సారి రెండు వేలు పంపించమని కేసు అలాగేనమ్మా చాలా గొప్ప కొడుకుని కన్నావు ఏం దూరం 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 లెక్క పెట్టుకుండా డబ్బు తీసుకుంటావు నా విర్రి తల్లి పొయ్యి మీద పలగింది పిల్లి తోసేట కోసం వెళ్ళింది నా తల్లి బల్లిలా కలుచుకుందాం రావే నా బుల్లి లక్ష్మి నీ కోసం మంచి మంచి రికార్డులు తీసుకొచ్చాను నీకు కావాల్సిన పాట పెట్టుకుని వినొచ్చు ఎందుకయ్యా ఇప్పుడు డబ్బు ఖర్చు పెట్టిదంతా ఇదేమి వేలు లక్షలు పెట్టుకోనలేదండి పట్నంలో ఇయ్యాలం పాటలు రెండు వందలకు పట్టేశాను లక్ష్మి ఇంట్లో ఒంటరిగా ఉన్నప్పుడు పాట వింటూ నాటి సాధకం చేసుకోవచ్చని అదంటే ఎంత అభిమానం బాబు నీకు కన్నవాళ్ళం మాకంటే ఎక్కువగా దాని గురించి నువ్వు ఆలోచిస్తున్నావు దాని అదృష్టం అరే ఏమిటిది ఎన్నడూ లేని అపశృతి వచ్చింది పూట వచ్చింది అపశృతి కాదు నేను రంగం సింగరాజుని రావయ్యా సింగరాజు రారా రా ఎండన పడి వచ్చినట్టు నాకు ఆసిన మజ్జిగ తీసుకుంటావా మజ్జిగ మజ్జిగ మంచి నీళ్ళు ఇచ్చి నన్ను పంపించాలని చూస్తున్నావా కుదరదు ముందు నా అప్పు విషయం ఏం చేసావు చెప్పు చెప్పవు ఈ సారే నా బాకీ తీరుస్తావా తీర్చవు పోని అసలాల నుంచి వడ్డేరా ఇస్తావా ఇవ్వవు చూడు సింగరాజు నీ అప్పు తీర్చడానికి మరికొంత వ్యవధి ఇచ్చావు అనుకో వ్యవధి తీసుకో ఎంత వ్యవధి కావాలో చెప్పు చెప్పవు పోని బాగా వ్యవధించారనుకో ఎవరికి చెప్పకుండా పైకి వెళ్ళిపోతావు అందుకే నా మాట విని నేను చెప్పిన ప్రకారం మీ అమ్మాయి నాకు ఇచ్చి పెళ్లి చేశాయి మళ్ళీ అప్పటిదో చెప్పు చెప్పవురాజు నేను దరిద్రుని కావచ్చు కానీ తీర్చవలసిన అప్పుకి కన్న కూతుని జమ్మ కట్టే దౌర్భాగ్యం మాత్రం కాదు నా తల తాకట్టు పెట్టినా త్వరలో నీ బాకీ తీరుస్తాను తల కాళ్ళు డోలు డబ్బు పెట్టిన అప్పు తీర్చగలవా తీర్చలేవు ఇవాళ తేడాల్సిందే నువ్వు నా కదలంతే కథలంటే కథలను ఎవరు ఏమో లింగరాజు నువ్వు ఇక్కడున్నావేంటి ఇందాక ఊరు పొలిమేర దగ్గర ఆ శంభో శివశంకర శాస్త్రి లేడు నీ బాకీ తీర్చాలని డబ్బట్టుకుని ఎదురు చూస్తున్నాడు నువ్వు కనిపించలేదనుకో ఆ డబ్బు ఖర్చు పెట్టేస్తాడు ఒకవేళ ఖర్చు పెట్టేశాడు అనుకో మళ్ళీ ఇవ్వగంట ఇవ్వలేడు కనుక ముందు వాళ్ళు నేను అర్జెంట్ కదా పట్టుకోవాలి అంటే నేను ఇక్కడ అర్జెంట్ గా వెళ్ళిపోవాలి నాన్న పడిపట్లో తిరిగిరాడు నువ్వేం దిగులు పడుకో ఇప్పుడు ఆడిన అబద్ధంతో కలిపితే తొమ్మిది సామె అమ్మాయి గారు పుట్టినరోజు వంద పుట్టినరోజు చేసుకోవాలి సామె అమ్మాయి గారు పుట్టినరోజు మాకు చేతాలి ఇదేమిటి అన్నయ్య గారు పుట్టినరోజు నాడు శుభవాన్ని దేవుడు దర్శనం చేసుకుని వెనక్కి తిరగగానే ఈ మోక దర్శనం వచ్చింది ఏమే మొగలు చూపిస్తున్నావ్ డాన్స్ లో నేను ఓడిపోయానని హేళం చేస్తున్నావా ఏమిటే మోగ పినుగా మొబైల్ని కాళి కట్టుకొని కాల్తో చూడండి చూడన్న గారు పుట్టినరోజు కాలుత తనంటుంది దానికి ఎంత పొగరాన్ని తిక్క కుదిరింది ఔనరంగా ఆ జమీందారు కొడుకు భూపతి తన చెల్లిల మాటని దౌర్జన్యంగా లక్ష్మీచేతుల మొబుల్ లాక్కుని కాల్చేశాడు ఆగు లక్ష్మి రాలిన ఆ ఒక్కటి కూడా ఏరటానికి వీల్లేదు కళ్ళు మూసుకుపోయి ఒళ్ళు మర్చిపోయి వాళ్ళు చేసిన ఈ పనికి బుద్ధి ఎలా చెప్పాలో నాకు తెలుసు నాకేం పర్వాలేదు నువ్వు భయపడకు ఒక్క మొవని వదలకుండా అన్ని ఏరి లక్ష్మి దోసిట్లో పోయి తేడా వచ్చిందంటే ఈ మంగళ పుట్టినరోజు మీకు చచ్చిన రోజు మరోసారి లక్ష్మి కన్నీళ్ల కారణం అయితే మువ్వలేరినట్టు మీ ఎముకలు ఏరేస్తాను లక్ష్మి వెనకేసుకొస్తున్నావు కాబోయే పెళ్ళవా అవును నేను లక్ష్మిని మనసారా ప్రేమిస్తున్నాను పెళ్లి కూడా చేసుకోబోతున్నాను ఆమె కాబోయే భర్తగా జరిగిన అన్యాయానికి అడ్డుపడ్డాను మళ్ళీ జరిగితే అడ్డు పడతాను కూడా లక్ష్మి లక్ష్మి వాళ్ళతో నేను అన్నమాటలకు బాధపడుతున్నావా ఏ లక్ష్మి నేను నిన్ను పెళ్లి చేసుకుంటానడం తప్పంటావా ఆకాశంలో చంద్రమామ లాంటి నిన్ను అందుకునే అర్హత నాకు లేదా దేవం ఆలోచన లక్ష్మి మనసుతో మనసు మాట్లాడుకోగలిగినప్పుడు కళ్ళతో కళ్ళు కబుర్లు చెప్పుకోగలిగినప్పుడు నీకు మాట రాకపోతేనే లక్ష్మి దేవత విగ్రహం మాట్లాడకపోయినా పూజలు చేస్తాం కళ్యాణం జరిపిస్తాం నువ్వు అంతే లక్ష్మి నా గుండెల్లో నువ్వు దేవత ఏమిటిది పువ్వులతో పూజించవలసింది ఆ దేవుణ్ణి నువ్వు భక్తితో నా పాదాల దగ్గర ఉంచిన పువ్వుని నేను ప్రేమతో నా గుండెల దగ్గర ఉంచుకుంటాను లక్ష్మి ఇది ఉండవలసింది ఇక్కడ కమలం మృగులం నా హృదయం పదిలం పదిలం నీ చరణం కమలం మృదులం నా హృదయం పదిలం పదిలం నీ పాదాలే రసవేదాలు నన్ను కరిగించే నవరాదాలు అవి అదలు ఉంచిన చాలు ఏడేడు జన్మాలు പതിലം പതിലും పువ్వులు పలికే మూగతనందు మోమున మోహన రాగాలు కన్నులు పలికే కలికితనందు చూపుల సంధ్యా రాగాలు పలికే అంగ అంగమున చందములు అంగలు శిల్పములు అంగ అంగమున అంగ చందములు ఉంపునహంటి శిల్పములు ఎదుట నిలిచిన చాలు கமலம் முகுலம் நாக்ருதையம் பதிலம் பதிலம் పలికే జాడతనంలో జారే బయటల కెరటాలు శృతులే కలిసే రాగతనల్లో పల్లవించిన బరువాలు హృదయం పదిలం పదిలం నీ పాదాలే రసవేదాలు నన్ను కరిగించే నవరాదాలు అవియరలో ఉంచిన కారు ఏడేడు జన్మాలు ఆహనా ఊరంటా ఓహనా ఊరెంటరే ఇదేం ప్రారంభంలో ఆయన నీకు చచ్చిపోవాల్సిన కనమేట్రా నేను చెప్పకపోతే అప్పులు వాడు నన్ను చంపుతారే తల్లి పడక చని చెప్పకుండా నేనే చచ్చిపోవాలనుకుంటున్నానే తల్లి కాస్త రే కుడికలుతో ఈ బలను పో తన్ను తండ్రి పుణ్యం కట్టుకోవే తల్లి బరేవరే బలవద్దు ఏపీ కార్యక్రమం ఆపరా ఈ కార్యక్రమం ఆపాలంటే ఈ కాసుల పేరు నాకు ఇవ్వలే తల్లి దాంతో అప్పులు వలన కుట్టి తలమేస్తా తల్లి డబ్బు గురించి నా కాతులపై అమ్ముతానంటాడా దరిద్రుడా నా మాట విని కొత్తపల్లి వెళ్ళి మీ అత్తయ్యతో నేను చెప్పానని చెప్పి పదివేలు తెచ్చుకో అడగానే అంత డబ్బులు ఇవ్వడానికి అత్తయ్య డబ్బుల చిట్ట రూపాయల గుట్ట ఇచ్చివాడా అందరికీ ఎందుకు ఇస్తుందిరా నీకు మాత్రం ఇస్తుంది అందులోను నేను చెప్పానంటే ఖచ్చితంగా ఇచ్చి తీరాల్సిందే ఏవే తల్లి అంతలా నాకు డబ్బిస్తుంది అంటున్నావు ఒకసారి మీరిద్దరూ కలిసి ఆ మూగుతాన్ని నాకిచ్చి కట్టబెట్టాలని ప్రయత్నిస్తున్నారా నేను డబ్బు తీసుకుని బయలుదేరితే నేను వస్తా తల్లి దాని గురించి నువ్వేం భయపడద్దు తెచ్చుకో రేపే బయలుదేరుతానే తల్లి నే వచ్చే వరకు ఈ వృతాడు అలాగే తల్లి వెళ్ళిన పని జరగకపోతే వచ్చి మళ్ళీ వెళ్ళాడతానే తల్లి పలు టూర్స్ కంపికొట్టే రోడ్స్ ఈ దేశం ఎప్పుడు బాగుపడుతుందో తెలియదు లేదు మున్సర్ కల్ జిల్పిటోట్లో కుక్క అంటేనే భయం అందులో పిచ్చి కుక్కని స్పెషల్ ట్యాక్సీ ఇచ్చింది ఆ కుక్కకి నా పిక్క కూడా అందకూడదు పరిగితా ఏమిట్రా ఇప్పుడు హఠాత్తుగా మీ అమ్మ పదివేలు కావాలంటే ఎక్కడి చేస్తాయి ఎక్కడి నుంచి వస్తాయో తెలిస్తే మా అమ్మ నన్ను అగ్రకే తోలేదు కదా అవును అసలు మా అమ్మ నిన్ను డబ్బు నువ్వు ఇవ్వటం నేను పట్టుకుపోవటం అది మావయ్యకు తెలియనివకపోవటం అర్థం కావట్లే అదంతా నీకు ఎందుకు లేరా రెండు రోజులు డబ్బా ఏర్పాటు చేస్తాను ఏమిరా సకల గుణాభిరామ ఇంతకాలానికి మేము గుర్తు వచ్చావా ఇప్పుడు పడ్డావు అదే మాట మావయ్య ప్రతిరోజు అమ్మకి నాకు మీరు గుర్తుస్తూనే ఉంటారు లక్ష్మి మూగతను గురించి విని అమ్మా నేను ఎడతెరిపి లేకుండా కుమిలి కుమిలి ఏడుస్తున్నా పోతున్నా సర్లే బాబు ప్రయాణం చేసి అలసిపోయి ఉంటావు స్నానం చేసిరా ఫోన్ చేద్దు కానీ పోకలాగితే కేక వీలేదు దీంతో మనకే కలక్షేపం అయ్యా పెద్దయ్య గారు గండ పెండారం తొడుతాను గండ పెండారం తొడుతాను అని అంటారే గాని గండ పెండారం తొడవటం లేదు జీతం ఇవ్వటం లేదు కనీసం తమ జీతంగానైనా ఏదైనా ఇప్పిస్తే తుపాకీతో చెప్పి బుల్లెట్ ఇప్పిస్తారు భూపతి ఏమిటి రెండు పట్టణం నుంచి ఇలా ఊడిపడ్డావు ఊడిపడ్డం కాదు బోర్ల పడ్డం కాదు పని మీద మా మామయ్య ఇంటికి వచ్చాను పనిలో పని నేను వచ్చా పద పద లోపలికి వెళ్ళి మందు కొడుతూ మాట్లాడతాను కొట్టండి రా మందు కొట్టండి నా జీతం ఎగేసినందుకు మీ అబ్బా కొడుకుల్ని ఎక్కడ వేసేయాలో అక్కడే వేసేస్తా మా సిస్టర్ మంగళదేవి వారికి సంగీతం అంటే బాగా ఇష్టం మంగళ ఇంకే వైద్యమైనా వాయించగలవా ఒక చేత్త వేణ కూడా వాయిస్తాను వైద్యం దొరకలే గాని నేను కూడా అదిరిపోయేటట్టు వాయించగలను చూడు నీ పేరుతో పాటు రూపం కూడా మంగళం వస్తున్న అమ్మా కుర్రవాడు బహు సల్మార్గులా ఉన్నాడు దాడిలో పడింది